హాయ్ ఫ్రెండ్స్ ఉత్తరప్రదేశ్ లక్నోలో చల్లని రాత్రి వేళలో పోలీస్ గస్తీ వాహనాలు రహదారుల మీద తిరుగుతున్నాయి ఓ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న ఫుట్పాత్ పైన బక్క దుప్పటి ముసలైన పడుకొని ఉన్నాడు ఓ చిన్న సంచి పాతకాలపు సెల్ఫోన్ తప్ప అతని దగ్గర వేరే సామాగ్రి ఏదీ లేదు కాకపోతే అరిగిపోయిన చెప్పుల జత మాత్రం కాళ్ల వద్దనే ఉంది అతని పేరు శివశంకర్ చౌదరి అని చెప్పారు చూడబోతే డెబ్బై ఐదేళ్ల వయసు ఉంటుందనిపిస్తుంది ముఖం నిండా ముడతలు పడున్నాయి కళ్లల్లో మాత్రం ఏదో తేజస్సు బాగా బ్రతికి చెటవాడని అనిపిస్తుంది కానీ అతనితో మాట్లాడే తీరికా సందర్భం ఎవ్వరికీ లేదక్కడ ఏదో జబ్బు పడి నిస్సత్తువుగా పడుండొచ్చు అనిపిస్తుంది మనోజ్ తివారే అనే హెడ్ కానిస్టేబుల్ గస్తీ తిరుగుతూ అటుగా వచ్చి శివశంకర్ని అక్కడి నుంచి లేచి వేరే చోట పడుకోమని చెప్పాడు ఫుట్పాత్ ఏమి హోటల్ కాదు పోయి మరో చోట పడుకో అన్నాడు ముడుచుకుని పడుకున్న శివశంకర్ లేచి కూర్చుని మనోజ్ తివారి వైపు ప్రశాంతంగా చూశాడు అతనేమో కసురుకుంటున్నాడు చెవిటి లే లేచి వేరే మూలం బిచ్చాన పరుచుకో అంటూ మళ్లీ గద్దించాడు మొండికేస్తే లాకప్ లో పడేస్తా అని బెదిరించాడు ఆ పక్కనే ఉన్న మరో ఇద్దరు పోలీసులు తమాషా చూస్తూ నవ్వుకుంటున్నారు అతగాడు హెడ్ గార్డ్ కి బలైపోయాడని ఎకసెక్కలాడుకుంటున్నారు శివశంకర్ మెల్లగా లేచి చెప్పులు తొడుక్కుని తన సంచి భుజాన తగిలించుకుని నింపాదిగా మనోజ్ తివారి వైపు చూస్తూ అలాగే వెళుతూ బాబు కాస్త ఒక ఫోన్ చేసుకొనివ్వండి అని అడిగాడు మనోజ్కి అది తమాషగా తోచి వెటకారంగా నవ్వుతూ తప్పకుండా చేసుకో కానీ ఆ వెంటనే వెనక్కి చూడకుండా వెళ్ళిపోవాలి అర్థమైందా అన్నాడు శివశంకర్ ఆ నొక్కుడు బొత్తాల ఫోన్తో ఎవరికి ఫోన్ చేశాడో కానీ అతను చెప్పిన మాట హా సమయం వచ్చింది పంతొమ్మిదో నెంబర్ పోలీస్ స్టేషన్ అని మాత్రమే చెప్పి పెట్టేశాడు మనోజ్ వెటకారం మరీ ఎక్కువైంది పైనుంచి ఎవరైనా దిగొస్తున్నారా ఏంటి ఎవరికి ఫోన్ చేసావు అని నవ్వాడు ఓ ఐదు నిమిషాలకు ఒక ఎలక్ట్రిక్ వాహనం అక్కడికి వచ్చింది ఆపై మరో వాహనం ఆ వెనుక రెడ్ లైట్ పెట్టుకున్న ఒక ఇన్నోవా వచ్చి ఆగింది సైరన్ మోగింది పోలీసులకి ఏం అర్థం కాక చూస్తున్నారు ఆ స్టేషన్ లోని సిబ్బందంతా బయటకొచ్చి నిలబడ్డారు ఎస్ఐ డిఎస్పీ క్రైమ్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్లు తతిమా సిబ్బంది మొత్తం వచ్చి వరుస కట్టారు మన్నించాలి మిమ్మల్ని గుర్తించలేదని వాళ్లంతా ఓ వ్యక్తిని వేడుకుంటున్నారు ఆ వ్యక్తి శివశంకర్ చౌదరి మనోజ్ తన చేతిలోని లాఠీని క్రింద పడేసి శివశంకర్ కాళ్ళ మీద పడ్డాడు క్షమించండి సార్ అని ప్రార్థించాడు ఒక వెర్రి వాడిగా ఉన్న మనిషికి అందరూ అంత విలువ ఆశ్చర్యమే మరి కానీ అతను మతిలేనివాడి కాదు ఆయన బీహార్ మాజీ డీజీపీ శివశంకర్ చౌదరి ఆ పేరు వింటే చాలు నేరస్తుల గుండెల్లో రైళ్లు పరిగెడతాయి ఇప్పుడు మరి అతను ఆ పోలీస్ స్టేషన్ ముందు బికారిగా ఎందుకు కూర్చున్నాడు తెలుసుకోవాలి కదా పదని మరి డిఎస్పీ రాజీవ్ కుమార్ ముందుగా తేరుకుని శివశంకర్ పలకరించాడు అటువంటి నిస్తేజమైన దుస్తుల్లో ఆయన్ను గుర్తించలేకపోయినందుకు విచారించాడు అదే తనకు కావాల్సిందని శివశంకర్ చౌదరి చెప్పడంతో రాజీవ్ కుమార్ కొంచెం సందేహించాడు ఆయన ఇలా చేయడానికి కారణం అడిగారు శివశంకర్ ముఖం చూస్తుంటే మనిషిని మనిషిగా గుర్తించనవసరం లేదా అని ప్రశ్నించినట్లు అనిపించింది ఇంతకీ ఆయన అలా చేసిన దానికి కారణం అదేనా అంటే అవును అదే పోలీస్ యూనిఫామ్ ధరించిన ప్రతి పోలీస్ తమ విలువల ప్రకారమే నడుచుకుంటున్నారా ఎదుటి మనిషి వేషం హోదాను బట్టి ప్రవర్తిస్తున్నారా దీనికి మార్పు ఉంటుందా శివశంకర్ అన్న ఈ మాటలు అక్కడ వారికి చాలా పదునుగా గుచ్చుకున్నాయి మనోజ్తో సహా అక్కడ ఉన్న పోలీసుల ప్రవర్తన శివశంకర్గా తనను అవమానించినట్టు కాదు ఒక బీద మనిషిని ఒక పౌరుణ్ణి అవమానించినట్టని ఆయన చెప్పాడు ముసలవాడే బలహీనంగా ఉన్నంత మాత్రాన అతనేం భిక్షమెత్తుకునే నిర్భాగ్యుడైపోడు పోలీసుల్లో పోలీసు వ్యవస్థకే పేరు తీసుకొచ్చిన వాళ్లు ఉన్నారు అటువంటి వాళ్లు తతిమా సిబ్బందికి ఆదర్శమంటూ శివశంకర్ చెప్తుంటే మనోజ్ తివారి తన్ను మన్నించమని వేడుకున్నాడు తాను ఆయన శిక్షణలోనే పాఠాలు నేర్చుకున్నప్పటికీ ఆయన్ని ఇప్పుడు గుర్తించలేకపోయినందుకు విచారించాడు శివశంకర్ నవ్వి తప్పు తెలుసుకోవడమే ముఖ్యం పశ్చాత్తాపమే గొప్ప క్షమాపణ అని చెప్పాడు మనోజ్ ఆనాటి నుంచి తన ప్రవర్తన మార్చుకుంటే చాలు తనను తాను గౌరవించినట్లే అని భావించాడు ఎస్పీ ఆరతి మాట్లాడుతూ పోలీస్ విభాగాలన్నిట శివశంకర్ మాటల్ని ఆచరణీయ సూత్రాలుగా రాసిపెట్టడం అవసరమని భావిస్తున్నానని చెప్పారు శివశంకర్ తాను మళ్లీ అలాగే పెట్టకుండా వచ్చి చూస్తానని వచ్చిందెవరో ఎలా ఉన్నారో ఎందుకొచ్చారో అనేది తెలియకుండానే ప్రతి మనిషి పట్ల పోలీసుల ప్రవర్తన మాటలో మన్నన చేతల్లో ఆదరణ ఉండేలా కనిపించాలన్నది ఆయన మాట శివశంకర్ చెప్పారనే కాదు హోదాల పరిధిలో బంధించబడ్డ వ్యవస్థలో ఉన్న ఉన్నవాళ్లంతా ఆయా స్థానాల్లో ఉన్న వాళ్ళకి మర్యాదలు ఇవ్వాలి అటువంటిది ఒక సామాన్యుడు ఫుట్పాత్ మనిషికి ఎలాంటి మర్యాదనిస్తారో చెప్పండి మనం కూడా చాలా వరకు అంతే దుస్తులకి హోదాకు తప్ప అతని మనస్తత్వానికి అతని రూపుకు ఎప్పటికీ మర్యాదనివ్వం ప్రజాసేవ రంగాల్లో ఉన్నవాళ్లు మాత్రం ప్రజలందరినీ ఒకే తీరులో గౌరవించాలి డబ్బుకు పరపతికి మాత్రమే విలువ ఇస్తుంటే అది వారి ప్రాథమిక వృత్తి నియమాలకే విరుద్ధం గట్టిగా చెప్పాలంటే నియమాలను ఉల్లంఘించినట్లే ఇలాంటి నియమోల్లంఘనలకు కూడా శిక్షలు వేసినప్పుడే వ్యవస్థల పట్ల ప్రజల్లో గౌరవం ఆదరణ కలుగుతాయి ఇదే విషయాన్ని నేరుగా ఉపన్యాసం ఇచ్చినట్టుగా కాకుండా పరోక్షంగా వాళ్ల దృష్టికి తీసుకొస్తూ వివరించడానికి శివశంకర్ చేసిన ఈ ప్రయత్నం వ్యర్థం కాలేదని భావిద్దాం శివశంకర్ ఇప్పుడు పదవిలో లేకపోయినా యూనిఫామ్ ధరించకపోయినా తన వృత్తిని తన వ్యవస్థలోని వాళ్ళు సక్రమంగా పాటిస్తున్నది లేనిది చూడొచ్చారు పోలీసుల్లో ఒక ఆలోచనను రగిలించారు ఆ మర్నాడు సదర్ పోలీస్ స్టేషన్ కి ఓ బోర్డు తగిలించారు మానవ మర్యాద దినోత్సవం ప్రతి నెల ఒకటవ తేదీన నిర్వహించాలి ఆ రోజు పోలీస్ స్టేషన్కు వచ్చిన ప్రతి వ్యక్తిని హోదా లింగం జాతి భేదాలు లేకుండా ఒకేలా మర్యాదనివ్వాలి ఇటువంటి స్పందనకు కారకుడైన శివశంకర్ చిత్రాన్ని గోడకు తగిలించి నిజమైన శక్తి తనను తాను గొప్పగా చాటుకోదు అని నినాదంగా రాశారు మరో వారం తర్వాత పాట్నా పోలీస్ ట్రైనింగ్ అకాడమీలో వందల మంది ట్రైనీ పోలీసులు కూర్చుని ఉండగా వేదికపై శివశంకర్ సాధారణ పైజామా కుర్తా ధరించి కూర్చున్నారు యూనిఫామ్ మనకు గౌరవాన్ని ఇస్తుంది ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం మాత్రం మానవత్వం కలిగి ఉండాలి ప్రజలు మీ హోదాకు మాత్రమే మిమ్మల్ని గౌరవిస్తుంటే గనుక మీరు కేవలం యూనిఫామ్ ధరించిన పోలీసులు మాత్రమే అని తెలుసుకోండి నాయకులు మాత్రం కాబోరు అంటూ శివశంకర్ గంభీర వచనాలు పలికారు పోలీస్ స్టేషన్ గోడ మీద మళ్లీ కొత్త వ్యాఖ్య చేరింది స్టేషన్ గుమ్మంతొక్కే ప్రతి మనిషి కాడు అతను ఒక పౌరుడు అని నాటి నుంచి డిఎస్పీ రాజీవ్ ప్రతి రిపోర్ట్ మీద సంతకం పెట్టడానికి ముందు తాము ఆ వచ్చిన వారి బాధను పట్టించుకుని తగిన న్యాయం అందించగలిగామా అని ప్రశ్నించుకునేవాళ్ళు తనను తాను తరచుగా చూసుకునేవాడు తన సిబ్బందికి దాన్ని అలవాటు చేశాడు ఒకరోజు ఉదయాన్నే చిరుగు దుస్తులు కప్పుకున్న పెద్ద మనిషి ఒక ఆయన ఓ హాస్పిటల్ ముందు కనిపించాడు అక్కడ చేరిన గుంపు అతన్ని తమాషా పట్టిస్తుంటే కొందరు ఫోన్లో వీడియో తీస్తున్నారు అటుగా వెళుతున్న ట్రైనింగ్ పోలీస్ అతన్ని సమీపించి పెద్దయ్య ఏమన్నా కావాలా అని అడిగాడు హాస్పిటల్ లోపలికి వెళదామా అని సాధారణంగా అడిగాడు అక్కడున్న ప్రజలకు నిజంగానే మత్తిపోయింది చిత్రంగా ఆ పెద్ద మనిషి ఆ పోలీసు వీపు తడుతూ నా ఆశ ఇంకా సజీవంగానే ఉంది అంటూ సంతోషం వ్యక్తం చేశాడు ఆయన ఎవరన్నది మీకు అర్థమయ్యే ఉంది కదా ఇప్పుడు మనం కూడా ఆ పోలీసులో ఉన్నాం ఆ హాస్పిటల్ సిబ్బందిలో ఉన్నాం ఆ ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేస్తున్నాం ప్రజాసేవ విభాగంలో ఉద్యోగ నిర్వహణలో ఉన్నాం మన బాధ్యత ఏంటన్నది ఈ సంఘటన ద్వారా ఒక్కసారి నెమరు వేసుకుందాం ఇది కథ కాదని ఇదేదో ఆదర్శాలు వల్లించడానికి కాదని సాటి మనిషి పట్ల చూపించాల్సిన తొలి మర్యాద అని తెలుసుకుని ఆచరిస్తే మనల్ని అసహించుకున్న వారి సైతం గౌరవిస్తారు మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకునేదని మనం గ్రహించడంలో ఇంకా ఆలస్యం చేయొద్దు ఎదుటి మనిషికి అర్థం కావడానికి కొంచెం సమయం పడుతుందేమో మనమైతే పాటిద్దాం పోయేదే ఉంది వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్